సో ప్రజలరా అందరికీ నమస్కారం. మన జేఆర్ న్యూస్ గ్రూప్ మీడియా ద్వారా మరొక విశ్లేషణలతో ప్రజా అభిప్రాయాలను తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను చాలా రోజుల తర్వాత. సో ప్రత్యేక విశ్లేషణలు అంటే విశ్లేషణ మనం చెప్పినట్టు జరగాలి, ఆ విధంగా జరుగు జరుగుతాయంటేనే మనం విశ్లేషణ చేయాలి. సో ఇదివరకు మనం చేసిన విశ్లేషణలు ప్రజా అభిప్రాయాలు మీ ముందుకు ఉంచాను. సో నూటికి తొంభై తొమ్మిది శాతం మనం చెప్పిన విధంగానే ఫలితాలు వచ్చాయి. అటు రాష్ట్ర ఎన్నికలు కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కానీ, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలు, ఇంకా అంతకన్నా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా సో మనం చేసిన అంచనాలు, చెప్పిన విశ్లేషణల ప్రకారమే ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు రావడం జరిగింది. సో ఈ విధంగానే మనం ఎక్కడ ఎవరికి అనుకూలంగా కాకుండా ప్రజా అభిప్రాయం మేరకే మనం అభిప్రాయాలు, విశ్లేషణలు తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా మరో ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసిన ముగిసిన తర్వాత ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్నాయి. సో ఆ మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. మళ్ళీ ఎవరికి అనుకూలంగా రాబోతుంది, మరి ఏ పార్టీలు ఏ విధంగా ముందుకు వెళుతున్నాయి? ఇప్పటికే మున్సిపాలిటీలో ప్రతి వార్డులో ఆశావాహులు పర్యటిస్తున్నారు, ఓటర్ జాబితాను తీసుకొని పరిశీలిస్తున్నారు. సో జనాల దగ్గరికి వెళ్ళి ఓటు హక్కు ఉందా అంటే ఓటు ఎక్కడ వచ్చింది ఏంది అనేది పరిశీలన చేసుకుంటున్నారు. సో ఆశావాహులు ఎవరు ఏందనేది ఫైనల్ కాలేదు. ఇకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, రాష్ట్రంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఒక ఒప్పందంతో ఎన్నికలు జరిగినట్టు కనిపించింది. మొత్తానికి బీజేపీ బీఆర్ఎస్కు సపోర్ట్ ఇచ్చింది, బీఆర్ఎస్ బీజేపీకి సపోర్ట్ ఇచ్చింది. అవి పార్టీ సింబల్ గుర్తులు కాకుండా అవి ఇతర గుర్తులతో పోటీ చేసినా కానీ ఇద్దరు ఒకరు అంటే గ్రా గెలిచిన స్థానంలో గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేసుకున్నారు, ఉప సర్పంచ్గా బీజేపీకి ఇచ్చారు. సో ఇలా అక్కడ ఇక్కడ రెండు విధాలుగా జరిగినాయి. మొత్తానికి పై చెయ్యి అయితే కాంగ్రెస్దే రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిలిచింది. ఇకపోతే మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఈ ఫలితాలే రాబోతున్నాయా? మరి బీజేపీ బీఆర్ఎస్ ఈ విధంగానే పోతున్నాయా మున్సిపాలిటీలో? సో ఈ సందర్భంగా రెండు పార్టీలకు, అదేవిధంగా అధికార పార్టీ కూడా మనం ఒక సూచన, ప్రజాభిప్రాయం, ఒక విశ్లేషణలు చేయబోతున్నాము. సో ఇది ఖచ్చితంగా మీకు పనికొస్తుంది. మరి ఈ ఈ అభిప్రాయాలను మీరు కూడా మన లెక్కలకు తీసుకుంటారా, మీరు ఈ విధానాన్ని మనం కొనసాగిస్తారా అనేది కూడా ఈ అభిప్రాయాన్ని విశ్లేషణలో పూర్తిగా చూడాల్సిన అవసరం ఉంది ప్రజల మీకు. సో ఆ విధంగా ముందుగా చెప్తున్నాం. ప్రజా అభిప్రాయం ఏముందంటే ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయాలు మాత్రమే, మేధావుల దగ్గర నుంచి వచ్చిన అభిప్రాయాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎక్కడ చూసినా బీజేపీ పార్టీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఏ కోసం కొంత బీఆర్ఎస్ పార్టీ కోసం త్యాగం చేసిందా? ఇప్పటికే గత రాష్ట్రంలో బీజేపీ పైన బీఆర్ఎస్ విమర్శలు చేస్తూనే ఉంది, బీఆర్ఎస్ పైన బీజేపీ విమర్శలు చేస్తూనే ఉంది. కానీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాత్రం ఇద్దరు ఒక ఒకటై పోటీ చేసిండ్రు. సో ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఇద్దరు ఒకటై పోటీ చేస్తారా అనేది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న.
అయితే ఇక్కడ మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ ఎన్నికలను మీరు చూస్తే ఒకసారి గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీలు అంటే మండల మండల కేంద్రంలో సంబంధించిన ఎన్నికలను పరిశీలిస్తే బీజేపీ చాలా పుంజుకున్నట్లు కనిపించింది. అక్కడ స్థానికంగా బీజేపీకి మెరుగైన ఓటర్ ఓట్లు వచ్చాయి. సో ఆ ఓట్లు బీఆర్ఎస్కు మంచి అనుకూలంగా మారాయి. మొత్తానికి అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి ఒక కారణమైందని చెప్ప వస్తున్న అభిప్రాయాలు, ప్రజా అభిప్రాయాలు. ఇకపోతే రా అటు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఇప్పుడు కేవలం గ్రామ పంచాయతీలు ఉప సర్పంచులను కొన్ని సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకున్నట్లే ఇప్పుడు మున్సిపాలిటీలో ఒక వార్డు కౌన్సిలర్ల కోసము బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోబోతుందా? అంటే మున్సిపాలిటీలో బీజేపీకి మున్సిపల్ పట్టణ కేంద్రంలో పట్టణాలు అంటేనే బీజేపీకి మంచి ప్లస్ జరుగుతుంది. అక్కడ కొద్దిగా అధికంగా ఓటు శాతం ఉంటుంది. మరి అలాంటి ఓటు శాతం ఉన్న ప్లే అక్కడ బీజేపీ బీఆర్ఎస్ కోసం త్యాగం చేస్తుందా? తన ఓటు ఓట్లను బీఆర్ఎస్ వైపు మలుపుతుందా? అధికార పార్టీకి వ్యతిరేకంగా సో బీఆర్ఎస్తో దోస్తి కడుతుందా అనేది ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలు. సో దీని మీద ఒక క్లారిటీ ఇవ్వబోతున్నా. బీజేపీ పార్టీ నేతలకు చెబుతున్న అంశాలు ఏంటంటే, ప్రజలు మేజర్గా నియోజకవర్గ కేంద్ర పట్టణాలు అనుకోండి, కార్పొరేషన్ పట్టణ కేంద్రాలు అనుకోండి. ఉదాహరణకు మనం గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలు చూసుకున్నాం. పార్లమెంట్ మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచారు అక్కడ. అదే మా మహబూబ్ నగర్ పార్ అంటే అధికంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. జడ్చర్ల అనుకోండి, దేవరకద్ర అనుకోండి, మహబూబ్నగర్ అనుకోండి, ఈ ఇక్కడ ఇప్పుడు చూస్తే అక్కడ కొడంగల్ అనుకోండి, ఉమ్మడి మహబూబ్నగర్గా ఈ విధంగా చూస్తే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. పార్లమెంట్ ఎన్నికలకు వస్తే అక్కడ బీజేపీ బలపరిచిన ఎంపీ డీకే అరుణ గారు గెలిచారు. అంటే ఉదాహరణకు ఒక మాట చెప్తున్నాను. సో ఈ విధంగా బీజేపీ పార్టీ మేజర్గా పట్టణాలలో ఎక్కువగా అనిపిస్తుంది. ఆ విధంగా మనం చూస్తే ఇప్పుడు మరి పట్టణాలలో జరిగే మున్సిపాలిటీ ఎన్నికల్లో ఒకసారి ఉమ్మడి అదే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉదాహరణకు తీసుకుందాం. ఒక్కసారి ఒక్కసారి మనం ఇక్కడ పర పరిశీలిద్దాం ఆ ఓటు బ్యాంక్ ఎంత ఉంది అక్కడక్కడ. సో మహబూబ్ నగర్ వచ్చేసి రెండు వందల కేంద్రం అంటే ఒక లక్ష నూట ఆరు అంటే ఇక్కడ మొత్తం టోటల్గా ఒక లక్ష తొంభై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఐదు ఓట్లు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉదాహరణ తీసుకోవడం జరిగింది. సో ఇవన్నీ దేవరకద్ర, భూత్పూర్, వనపర్తి ఇక్కడ అరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై నాలుగు ఓట్లు. సో గద్వాల చూసుకుంటే ఇక్కడ అరవై ఆరు వేల మూడు వందల డెబ్బై, ఇట్లా మొత్తం ఓట్లు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంత మేజర్గా మేజర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రాలలో తమ బీజేపీ బీజేపీకి ఓటు బ్యాంకు ఉందనేది ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలు. ఈ మేరకు మళ్ళా బీజేపీ బీఆర్ఎస్కు మద్దతు ఇస్తుందా? సింగిల్గా వెళ్ళి అక్కడ బీజేపీ పార్టీ తన స్థానాలను స్థానాలను కైవాసం చేసుకొని మున్సిపాలిటీలో సో తన సత్తా చూపించుకోబోతుందా? ఈ విధంగా ఒకసారి ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయాలు, ప్రజలు చేస్తున్న సూచనలు, సలహాలు. సో బీజేపీ సింగిల్గా పోవడమే అంతేకాదు, ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. అక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఈ ఈ ఫలితాలు కూడా ఉపయోగపడ పడబోతున్నాయి అనేది జనాల నుంచి వస్తున్న మాటలు. గతంలోనే నలభై నాలుగు స్థానాలను జిహెచ్ఎంసీలో కైవసం చేసుకున్న బీజేపీ గత ప్రభుత్వంలోనే. సో ఇప్పుడు మళ్ళీ ఆ విధంగా ఫలితాలు ఇంకా ఇంత మెరుగైన ఫలితాలు రావాలంటే సో ఈసారి మున్సిపాలిటీల్లో తన ఓటును, తన సీట్లను పెంచుకొని తన మాకు మున్సిపాలిటీలో పట్టు ఉంది, కార్పొరేషన్ కార్పొరేట్ కార్పొరేషన్లో కూడా మాకు పట్టు ఉంది అనేది బీజేపీ చూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే బీజేపీ ఈ విధంగా ఉంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా మరి ఏ విధంగా ముందుకెళ్తుంది? ప్రధాన ప్రతిపక్షం మేమే అని చెప్తున్న బీఆర్ఎస్ బీజేపీతో పొత్తుకుపోతుందా అనేది ఈ ఎన్నికల్లో, రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో చూడాల్సి ఉంది. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూస్తే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పై చేయి నిలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా పైన ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రెబల్స్ గెలిచిన అన్ని చూస్తే ఎనిమిది వేల పైచిలుకు గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడం జరిగింది. సో మళ్ళీ ఈ విధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పై చేయి నిలవబోతుందా అనేది, బీజేపీని ఢీకొనబోతుందా? బీజేపీ మున్సిపల్ పట్టణ కేంద్రంలో తనకున్న ఓటు బ్యాంక్ ఓటు బ్యాంకును కన్నా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ తెచ్చుకోబోతుందా? లేకపోతే బీజేపీ అంటే అటు కేంద్రంలో ఉంది, ప్రధానమంత్రి చేస్తున్న అభివృద్ధి దేశ ప్రపంచ దేశాలే దేశం వైపు చూస్తున్నాయి అని ఓ మాట బీజేపీ నాయకులు చెబుతుంటారు. వాళ్ళ అధికారంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో. సో ఈ మున్సిపల్ మున్సిపల్ ఎన్నికలలో మరి బీజేపీ కాంగ్రెస్ కన్నా అధిక స్థానాలు తెచ్చుకోగలుగుతుందా చూడాల్సిన అవసరం ఉంది. ఇకపోతే బీజేపీ గీట మున్సిపల్ పట్టణ కేంద్రాలలో కాంగ్రెస్ పార్టీ పైన పై చేయి నిలవడానికి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని ఎన్నికలకు పోతే సో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది ఇప్పటికే గ్రామీణ ప్రజలకు తెలిసిపోయింది. సో ఇప్పుడు మున్సిపాలిటీ పట్టణ కేంద్రాలకు మున్సిపాలిటీలో జరిగే ఎన్నికల్లో కూడా ఈ విధంగానే పోతే ప్రజల్లో మాత్రం పూర్తిగా ఒక విశ్వాసాన్ని వాళ్ళు నింపిన వారు బీజేపీ అనుకోండి. బీజేపీ ఒకవేళ వెళితే ఆ బీజేపీ నాయకులే ప్రజల్లో ఆ విశ్వాసాన్ని నింపిన వాళ్ళు అవుతారు. ఈ రెండు పార్టీలు ఒకటే. సో కాంగ్రెస్ పార్టీ పేరు, ఈ రెండు పార్టీలు ఆరోపణలు విమర్శలు చేసుకుంటారు, కానీ వీళ్ళిద్దరూ ఒకటే అనేది ప్రజల నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మరి బీజేపీ బీఆర్ఎస్, ముఖ్యంగా బీజేపీ పార్టీ నేతలు రాష్ట్రంలో ఏ విధంగా మున్సిపాలిటీ ఎన్నికలకు, కార్పొరేషన్ ఎన్నికలకు పోతారో చూడాల్సిన ఉంది చూడాల్సి ఉంది. ఇంకా పది రోజుల్లో షెడ్యూల్ కూడా రాబోతుందని వార్తలు వస్తున్నాయి. ఇది ప్రజల మొత్తానికి మన జేఆర్ న్యూస్ గ్రూప్ మీడియా ద్వారా మీకు ప్రజాభిప్రాయాన్ని విశ్లేషణ తెలియజేయడం జరిగింది. సో మీ నేను మీ అవుటర్ రాజశేఖర్. ప్రజలరా, మన విశ్లేషణ నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని, అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ అందరి ధన్యవాదాలు.